హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మహాలక్ష్మి పథకంలోని రెండు వేల ఐదు వందల రూపాయల స్కీమ్కి అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. సో మహిళల ఖాతాల్లోకి ఈ తేదీ నుంచి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే పంపిణీ చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఎవరెవరికి పంపిణీ చేస్తారు, ఎవరెవరు అర్హులు, ఎవరెవరు అనర్హులు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క మహాలక్ష్మి పథకంలో భాగంగా ఇచ్చేటువంటి రెండు వేల ఐదు వందల రూపాయల స్కీమ్కి అయితే మనకు కొన్ని రూల్స్ కూడా ప్రవేశపెట్టారండి. ఈ రూల్స్ చొప్పున చాలామందికి అయితే ఈ పథకాన్ని నుంచి తొలగించడం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క కండిషన్స్ ఏంటి, అనగా రూల్స్ ఏంటి, అలాగే ఎప్పటి నుంచి డబ్బులు అనేది మహిళలకు ఇస్తారు, ఖాతాల్లో వేస్తారా, బై హ్యాండ్ ఇస్తారా, సో ఎలా ఇస్తారా అనే దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే, ముఖ్యంగా మహిళలకు సంబంధించి వస్తే మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద మీకు బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీలలో భాగంగా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల స్కీమ్ని మహాలక్ష్మి పథకంలో మూడో పథకంగా అయితే మనకు ప్రవేశపెట్టారండి. సో తొలుత మనకు ఈ యొక్క మహాలక్ష్మి పథకంలో మూడు పథకాలను అయితే ప్రవేశపెట్టారు. అందులో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం అన్నమాట. సో రెండోదిగా చూసుకున్నట్లయితే ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండరు. సో ఈ యొక్క రెండు స్కీమ్స్ని వంద రోజుల లోపలైతే కంప్లీట్ అయితే చేసేసారు. అయితే ఆరు గ్యారంటీల్లో ఈ మహాలక్ష్మి పథకంలో భాగంగా మనకు ఎప్పుడెప్పుడా అనేది చూస్తూ ఉన్నారు. సో ఈ యొక్క పథకమే మనకు మహాలక్ష్మి పథకంలోని రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇచ్చేటువంటి స్కీమ్. దానికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. సో ఈ యొక్క అప్డేట్ని క్లారిటీగా చూసుకున్నట్లయితే మనకు ఒక నోటిఫికేషన్ వచ్చింది కదా, దాన్ని చెప్తాను చూడండి. ఎన్నికల సమయంలో ప్రకటించిన హామీలపై తెలంగాణ ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఇప్పటికే రుణమాఫీపై సీఎం రేవంత్ రెడ్డి కసరత్తులు చేస్తున్నారు. అర్హులను గుర్తించే పనిలో ఉన్నారు. అధికారులను కూడా నిమగ్నమయ్యారు. మరోవైపు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు అందించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఈ అంశంపై మంత్రి సీతక్క కీలక ప్రకటన కూడా చేశారు. అర్హులైన మహిళల ఖాతాలలోకి ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున త్వరలో జమ చేస్తామని ప్రకటించారు. ఇల్లు లేని పేదలకు సొంత ఇంటి స్థలం, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు చెల్లిస్తామని తెలిపారు. ఈ యొక్క విపక్షాల ఒత్తిడి నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అమలుకు చర్యలు చేపట్టింది.
ఈ క్రమంలోనే సీఎం రేవంత్ రెడ్డి శాఖల వారీగా సమీక్షలు నిర్వహిస్తున్నారు. త్వరలో నిర్వహించబోయే కేబినెట్ భేటీలో కొన్ని పథకాల ఆమోద ముద్ర వేసింది అవకాశం ఉంది. ప్రధానంగా రైతు రుణమాఫీపై సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి పెట్టారు. ఈ క్రమంలోనే ఆరు గ్యారంటీల్లో మిగిలినటువంటి హామీలను కూడా అమలు చేయడానికి కసరత్తులు ప్రారంభించారు. అందులో భాగంగా మహిళలకు ఇచ్చేటువంటి ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల స్కీమ్ను చెల్లించే అంశంపై కూడా కసరత్తులు చేస్తున్నారు. ఈ యొక్క రెండు వేల ఐదు వందల రూపాయల స్కీమ్కు సంబంధించి కుటుంబంలో ఎంతమంది మహిళలు ఉన్నారు, రాష్ట్ర వ్యాప్తంగా ఒక యూనిట్గా ఒక రేషన్ కార్డును మనకు పరిగణించి ఆ యొక్క రేషన్ కార్డు పరిధిలో పద్దెనిమిది సంవత్సరాలకు మించినటువంటి వారు, అంటే వయసు దాటినటువంటి వారు మహిళలు ఎంతమంది ఉన్నారు, అలాగే అరవై సంవత్సరాల లోపు వయసు కలిగిన వారు ఎంతమంది ఉన్నారు. సో ఈ యొక్క క్యాలిక్యులేషన్స్ అన్నీ కూడా అధికారులను అయితే తీసుకోవాలని చెప్పేసి, అర్హతలను అర్హులను గుర్తించాలని చెప్పేసి మనకు నివేదికలు కూడా జారీ చేశారు. అయితే ఈ పథకానికి సంబంధించి కొన్ని రూల్స్ అయితే పెట్టారు. అందులో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అందించే పథకానికి కూడా తెల్ల రేషన్ కార్డు అయితే మనకు తప్పనిసరి చేశారు. ఇప్పటికే గ్యాస్, గృహజ్యోతి పథకాలను తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రభుత్వం ఎవరికైతే అర్హులు ఉంటారో వాళ్ళకి మాత్రమే అందిస్తుంది. ఈ క్రమంలో త్వరలో అమలు చేసే ఆర్థిక సాయం పథకం కూడా తెల్ల రేషన్ కార్డు ఉన్న మహిళలకే ఇవ్వనున్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రకటించారు. మరోవైపు అర్హుల ఎంపిక విషయంలో ప్రభుత్వం ఆచితూచి అడుగులు వేస్తుంది. ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆర్థిక సాయం, పింఛన్లు పొందని వారికి మాత్రమే ఈ పథకం వర్తింపచేయాలని ప్రభుత్వం భావిస్తుంది. అన్నీ అనుకున్నట్లే జరిగితే మనకు వచ్చే నెల నుంచి దీనిని అమలు చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. సో ఈ విధంగా మనకు అప్డేట్ వచ్చిందండి. మొత్తంగా గవర్నమెంట్ నుంచి ఎటువంటి బెనిఫిట్, ఎటువంటి స్కీమ్ అనేది పొందకుండా ఎవరైతే ఉంటారో అటువంటి వారికి మనకి ఈ పథకం అయితే వర్తింప చేయాలని, అంటే మనకు ఆర్థిక సాయం కావచ్చు, అలాగే పెన్షన్ అమౌంట్ కావచ్చు, ఇలాంటి రెండు లేకుండా ఉంటాయి కదా, అట్లాంటి వాళ్ళకి మాత్రమే రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారికి ఈ పథకాన్ని అమలు చేయాలని మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు నిర్ణయం తీసుకున్నట్లయితే అప్డేట్ వచ్చిందన్నమాట. అలాగే మనకు త్వరలో మనకు ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్ కూడా అయితే ప్రవేశపెట్టబోతున్నారు. సో ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్లో కూడా ఈ పథకానికి సంబంధించి అలాగే రుణమాఫీకి సంబంధించి కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్లో కొన్ని పథకాలకు సంబంధించి ఆమోద ముద్ర కూడా అయితే వేసి వీటిని అయితే అమలు అయితే చేస్తారు. సో ఫ్రెండ్స్, ఇదండి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క రెండు వేల ఐదు వందల రూపాయల స్కీమ్ కోసం ఎదురు చూస్తున్నటువంటి మహాలక్ష్మి పథకంలోని ఈ యొక్క డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి మహిళలందరికీ వచ్చినటువంటి శుభవార్త. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా మహిళలు ఉంటే వాళ్ళకి వీడియోని షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. వాళ్ళు కూడా ఈ విషయానికి తెలుసుకుంటారు. Thank you for watching.